Kadapa police parade ground లో అత్యంత వేడుకగా కన్నుల పండగగా డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు ప్రారంభమయ్యాయి. ఈ వేడుకలలో జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి, జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్, జేసీ అతిథి సింగ్ అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉదయం తొమ్మిది గంటలకు జిల్లా collector doctor Sridhar Cherukuri police parade ground లో జాతీయ జెండా పతాకావిష్కరణ గావించి రాష్ట్రీయ సెల్యూట్ చేశారు. జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ తో కలిసి మైదానంలో పెరేడ్ ను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. అనంతరం వివిధ ప్లాట్లన్లు మార్చ్ ఫాస్ట్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాల్లో చేపట్టి అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి గారు ప్రజలకు సందేశం ఇచ్చారు. డాగ్ షో విపరీతంగా ఆకట్టుకుంటుంది.
డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొనేందుకు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులకు, ప్రజాప్రతినిధులకు, పుర ప్రముఖులకు, విద్యార్థిని విద్యార్థులకు, అధికారులకు, పాత్రికేయులకు, జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. రాజ్యాంగం అమలులోకి వచ్చిన జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఎందరో అమరవీరులు చేసిన ఎనలేని త్యాగాల ఫలితంగా మన దేశానికి స్వాతంత్రం లభించింది. వారందరికీ ఈ సందర్భంగా ఘన నివాళి అర్పిస్తున్నాను. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన మన దేశానికి ప్రపంచంలోనే అత్యున్నత రాజ్యాంగాన్ని రూపొందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈ సందర్భంగా స్మరించుకుందాం. మనం కూడా ఆ మహనీయుల ఆశయాలను, లక్ష్యాలను స్వీకరించి ప్రజాసేవకు, దేశ, రాష్ట్ర, జిల్లా ప్రగతికి మన వంతు బాధ్యతగా కృషి చేద్దాం. ఎందరో అమరవీరుల ఎనలేని త్యాగాల ఫలితంగా మన దేశానికి స్వాతంత్రం లభించింది. ఈ సందర్భంగా ఆ మహనీయులను స్మరిస్తూ వారందరికీ ఘన నివాళిని అర్పిస్తున్నాను. భారత స్వాతంత్రోద్యమ సమయంలో జాతిపిత మహాత్మా గాంధీజీ రాక జిల్లాలో ఎంతో మందికి స్వాతంత్ర సమరయోధ స్ఫూర్తిని నింపింది.